హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు పిఠాపురంలోని సిఎంసి హాస్పిటల్కి మా రిలేటివ్స్ని పరామర్శించడానికి వెళ్ళాను. ఇక్కడ ఈ హాస్పిటల్ చూసిన వెంటనే నాకు ఈ వీడియో చేయాలనిపించింది. ఎందుకంటే ఈ హాస్పిటల్లో బయట నుంచి చూస్తే చాలా చాలా చిన్న ఇల్లులా ఉంది. బట్ లోపలికి వెళ్ళి చూస్తే ఈ హాస్పిటల్ చాలా పెద్దదిగా ఉంది. ఈ హాస్పిటల్ ఎలా ఉందంటే పూర్వకాలం రాజుల భవనాలు ఏ విధంగా అయితే ఉంటాయో అలా ఉంది. ఇక్కడ మెయిన్గా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే క్లీనింగ్. ఇక్కడ ఈ హాస్పిటల్లో క్లీనింగ్ అయితే చాలా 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 నీట్గా ఉంది. చాలా ఆహ్లాదంగా ఇక్కడ గ్రీనరీ చూస్తే చాలా పీస్ఫుల్గా ఉంది. ఇక్కడ ట్యాప్ రిసీవింగ్ కానీ డాక్టర్స్ రిసీవింగ్ కాడ కూడా చాలా చాలా బాగుంది. సో పిఠాపురంలోని ఇప్పటికొచ్చి నేను ఇంత క్లీనింగ్ ఉన్న హాస్పిటల్ని ఫస్ట్ టైం ఈ హాస్పిటల్ సిఎంసి హాస్పిటల్ని చూడడం జరిగింది.
cmc hospital అంటే చాలామందికి అర్థం కాకపోవచ్చు. దీన్ని ముందు ఎక్కువ మంది అగ్రహారం హాస్పిటల్ అని పిలుస్తారనమాట. అగ్రహారం హాస్పిటల్ అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. బట్ నేనైతే ఈ అగ్రహారం హాస్పిటల్ని ఫస్ట్ టైం చూడడం. ఈ హాస్పిటల్ అయితే చాలా పెద్దదిగా ఉంది. చాలా గదులు, చాలా వార్డులు ఉన్నాయి. చాలా నీట్గా కూడా ఉంది. మన పిఠాపురంలో ఫస్ట్ టైము ఎంత నీట్గా, ఎంత క్లీన్గా, ఎంత పీస్ఫుల్గా ఉన్న హాస్పిటల్ ఏదైనా చూశాను అంటే అది cmc hospital, ఈ అగ్రహారం హాస్పిటల్ మాత్రమే. ఎందుకంటే పిఠాపురం hospital చూస్తే స్టాఫ్ బిహేవియర్ కానీ డాక్టర్స్ కానీ రిసీవింగ్ అస్సలు బాగోదు. హాస్పిటల్ క్లీనింగ్ విషయానికి వస్తే ఇంకా ఆ దాని గురించి మాట్లాడుకోవాల్సిన పని కూడా ఉండదు. అంత వరస్ట్గా ఉంటే అంత స్మెల్ వస్తుంది. ఇక్కడైతే అసలు హాస్పిటల్ సంబంధించి స్మెల్లే రాలేదు. ఈ హాస్పిటల్ అంతా కూడా ఎక్కువ జర్మన్ సంబంధించి బోర్డులు అయితే నాకు కనిపించాయి. చాలా చాలా నీట్గా చాలా చాలా బాగుంది ఈ హాస్పిటల్.